హలో అందరికీ, welcome to Sowmya's cooking world. నేను మీ సౌమ్య. ఈ ఐటమ్స్ చూసే మీకు అర్థమయ్యి ఉన్నట్టుంది ఏం చేస్తున్నానో. పెళ్ళిళ్ళలో కానీ మనకైనా స్పెషల్ అకేషన్ వచ్చినా చేసే వంట ఏముంటుందండి, bagara rice. మన Telangana special item bagara rice కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తాను, పదండి. bagara rice చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక హాఫ్ కేజీ బియ్యాన్ని తీసుకున్నాను. ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టానండి. ముందుగానే నానబెట్టద్దు, అన్నం మెత్తగా అయిపోతుంది. హోల్ గరం మసాలా, మిరియాలు, చెక్క, సాజీరా, ఇలాచీ, పట్టా అన్నీ ఉన్నాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, ఒక 3 పచ్చిమిర్చి, సరిపడ సాల్ట్, సరిపడ ఆయిల్. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని స్టవ్ వెలిగించాను. ఏ రెసిపీ అయినా కుక్కర్లోనే చేస్తానండి నేను, త్వరగా అయిపోతుంది మన బిజీ టైంలో. కుక్కర్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. హోల్ గరం మసాలా వేసిద్దాం ఫస్ట్. ఒక 1 table garlic paste, ginger garlic paste. ఇందాక బిర్యానీ ఆకు మర్చిపోయానండి చెప్పడం, బిర్యానీ ఆకు, ఆనియన్స్ వేసేస్తున్నాను. పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. సాల్ట్ వేసేసుకుందాం. ఇందాక బిర్యానీ ఆకు చూపించలేదండి, బిర్యానీ ఆకు వేసాను. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తున్నానండి. ఫ్లేవర్ కోసం కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి సాల్ట్ టేస్ట్ చూసుకోండి, కొంచెం ఉప్పగానే ఉండాలి వాటర్. వాటర్ బాయిల్ అవుతుంది. సో మనం రైస్ వేసేసుకుందాం దీంట్లో.
ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 3 విజిల్స్ చాలండి, 3 or 2. చూసిద్దాం ఎలా అయిందో bagara rice. చూడండి ఎంత పొరపొరలాడుకుంటూ వచ్చిందో, అస్సలు మెత్తగా కాలేదు. నేను 3 విజిల్స్ పెట్టానండి. సర్వింగ్ బౌల్కి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. ట్రాన్స్ఫర్ చేసేసానండి. మన పెళ్ళిళ్ళలో చేసే bagara rice, ఫంక్షన్లో చేసే bagara rice, ఎవరైనా చుట్టాలు వస్తే చేసే bagara rice, ఏదైనా అకేషన్ ఉండే bagara rice ready అయిపోయిందండి. చూడండి, కుక్కర్లో చేస్తే ఎంత ఈజీగా 3 విజిల్స్ మనకు శ్రమ లేకుండా అయిపోతుంది. మన ఇంట్లో కనుక ఇంకా పెద్ద కుక్కర్ ఉంటే కనుక ఎంతమందికైనా ఈ bagara రైస్ని కుక్కర్లోనే చేసేయచ్చు శ్రమ లేకుండా. చూసేయండి, ఓ లుక్ వేసేయండి. ఇది మటన్ గ్రేవీతో, చికెన్ గ్రేవీతో కనుక తినేస్తే చాలా యమ్మీగా ఉంటుందండి. కొత్త వాళ్ళు కనుక చూసినట్టయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching my videos.